Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు నేను పర్లాకిమిడి ఒరిస్సాలో వస్తున్న సందర్భంగా ఇది Mahindratanaya పుట్టుకైన ఈ నదిని చూడండి. ఇది Mahindratanaya పుట్టింది ఇక్కడే పర్లాకిమిడి కొండల్లోను. ఇది వంశధారికి నదికి ఉపనది. ఇది ఒరిస్సా రాష్ట్రంలోని గజపతి జిల్లా తుషారసింగి అనే గ్రామం వద్ద పుట్టింది. చూడండి, ఈ నదిలోనే మంచిదని చెప్పి నేను దిగి స్నానం చేయడం జరిగింది. స్నానం చేసి సూర్య నమస్కారాన్ని చేసుకోవడం జరిగింది. దీనిలో ప్రకృతి చూడండి, ఎంత ఉదయాన్నే ఎంత బాగుందో. ఫైవ్ టు సిక్స్ క్లాక్లో నేను దీంట్లో దిగడం జరిగింది. ప్రకృతి అనేది ఎంత అందంగా ఉంటుంది అనేది దీనికే నిదర్శనం. మన ఇక్కడ ఎంత ప్రశాంతంగా, కాలుష్యం అనేది లేకుండా ఎంత ప్రశాంతంగా ఉన్నదో ఇక్కడ మనం చూస్తే అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఇదంతా ప్రకృతికి రసమయంగా ప్రకృతిలో ఎంతో ఆనందకరం వాతావరణం మనం కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఇక్కడ స్నానం చేసి ఈ నది Mahindratanaya ఇదే ఇక్కడి నుండి వస్తే వచ్చి గొట్టా బ్యారేజ్లో కలుస్తుంది. చూడండి, ఇదే నది. ఇగోండి, అక్కడ చిన్న పాయలా కనిపిస్తుంది. ఇదే నది, చాలా ప్రముఖమైన నది. ఇది ఒరిస్సా మరియు ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఎక్కువగా ప్రవహిస్తూ ఇవి ఇక్కడ కొన్ని చిన్న నదులకి కూడా నీరు అందించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎన్నో ఇవి తీసి మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రకృతి అనేది ఎంతో గొప్పది. వాటిలో భాగంగా ఈ నదిని ఇది తీయడం జరిగింది. Okay friends, thank.